అందరికీ నమస్కారం. Welcome back to AKIVIDU BALAJI. ఈ రోజు రెండు స్కీమ్స్ అప్డేట్స్ ఉన్నాయి. అప్డేట్స్ ఏంటంటే మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో నుంచి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అవుతుంది. మొదటిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులందరికీ సంబంధించి స్లాట్స్ అనేది ఓపెన్ అయింది. అంటే కొత్తగా ఎవరైనా సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉన్నట్లయితే చేసుకోవచ్చు. అలాగే పాత వాళ్ళు ఏమన్నా ఎడిట్ ఆప్షన్ ఎలాంటివి కావాలనుకున్న వాళ్ళు కూడా మార్పులు చేర్పులు వాళ్ళు కూడా సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ప్రభుత్వం కల్పించింది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలకు సంబంధించి స్లాట్స్ అనేది ఓపెన్ అయి ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో కానీ అలాగే మీ సేవలో కానీ ఈ స్లాట్స్ అనేది మీరు బుక్ చేయించుకోవచ్చు. దీనికి ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకి అదేవిధంగా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. దీని ఛార్జెస్ వచ్చి 40 రూపీస్ అనేది ఛార్జ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రెండో స్కీమ్ అప్డేట్ ఏంటంటే బై యాన్యువల్ స్కీమ్ ద్వారా ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది కదా. అదేవిధంగా 2024 జనవరి 5వ తారీఖుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉండిపోయారో 2023 ఆగస్టు నుండి డిసెంబర్ వరకు సంబంధించి వివిధ స్కీమ్స్, అంటే ఉదాహరణకి కాపు నేస్తం, అలాగే అమ్మఒడి, వాహనమిత్ర, ఇలా లబ్ధిదారులందరూ కూడా టెక్నికల్ ఇష్యూస్ కానీ అదేవిధంగా కొంతమంది లేటుగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ సంబంధించి జనవరి 5వ తారీఖుని రిలీజ్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన మీకు లబ్ధిదారు పేర్లు అన్నీ కూడా మీ దగ్గరలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లోకి రావడం అనేది జరిగింది. ఈ స్కీమ్ ద్వారా 68,000 మందికి పైగా లబ్ధిదారులు ఈ స్కీమ్ని పొందడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి 97.76 లక్షల కోట్లు అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇలాంటి వీడియోస్ అప్డేట్స్ కోసం అలాగే general knowledge కోసం మన ఛానల్ తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.